హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి డీజిల్ కార్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వెహికల్ కాకపోయినా ఇంకేదైనా మంచి వెహికల్ కావాలనుకున్నా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అప్లోడ్ చేయడం జరిగింది. Like Innova Crysta, Ertiga, Swift, Swift Dzire, Volkswagen Polo, Skoda Rapids, Ford EcoSport ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి. చూసి అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. సో టైటిల్లో ఉన్నటువంటి నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ అనేది మనం విజిబుల్గా పెట్టడం జరుగుతుంది. సో నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోగలరు. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత మీకు అన్ని రకాలుగా జెన్యున్గా ఉంది అనిపిస్తే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి. ఒకవేళ ఓనర్ నెంబర్ కనుక లేనట్లయితే కనుక ఆ కార్ సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. సో అట్లనే మీరు లొకేషన్కి వెళ్ళే ముందు మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా పర్సనల్గా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే అన్ని రకాలుగా సాటిస్ఫై అయిన తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్పే ప్రైస్ ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఆలస్యం చేయకుండా వీలైనంత వరకు వీడియోస్ ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో అట్లనే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి. దానివల్ల మనం రెగ్యులర్గా పెట్టే అప్డేట్స్ అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో దానివల్ల మీరు ఒక మంచి కార్ తీసుకునే ప్రయత్నం చేయగలుగుతారు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కార్ వచ్చేసి Nissan Terrano X E variant and diesel engine car. Model చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. ఈ వెహికల్ అయితే అద్భుతంగా ఉంటుంది. డీజిల్ కారు, మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. అండ్ ఇది ఒక ఎస్యూవి కాంపాక్ట్, గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మనకి ఎక్కువనే ఉంటుంది, టూ టెన్ వరకు అట్లుంటుంది. సో బ్యాక్ సైడ్ వ్యూ ఇది. మనకి సీట్ కవర్లు చూసుకుంటే సీట్ కవర్లు కూడా వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. అట్లనే ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి టచ్ స్క్రీన్ ఉన్నది. అండ్ నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ కానీ అండ్ స్క్రాచెస్ కానీ ఎలాంటివి అయితే లేవు. మనం వీడియోలో చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా బ్రాండ్ న్యూ లుక్ తోటి అయితే ఉన్నది. డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. వెహికల్ అద్భుతంగా ఉన్నది. ఈ వెహికల్ హైదరాబాద్లో ఉన్నది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తే, ఆంధ్రప్రదేశ్ మిత్రులైనా కొనుక్కోవాలనుకుంటే కనుక వాళ్ళకి ఇక్కడ ఐడి ప్రూఫ్ ఏదైనా ఉండి ఉండాలి. సో వెహికల్ చూస్తున్నారు కదా, నంబర్ ప్లేట్ కూడా విజిబుల్ ఉన్నది. ఇంకా డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్ ట్రాక్ అయితే తీసుకోండి. జెన్యున్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు మనకి ఎనభై శాతం వరకు టైర్లు అవుతున్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే మనకి రీసెంట్గా అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మీరు తీసుకుంటే ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ వెహికల్ ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఒకటి వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్, మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. సో బ్యాక్ సైడ్ వ్యూ ఇది. మనకి ఇది ఎక్సీ వేరియంట్ కాబట్టి మనకి బ్యాక్ సైడ్ అయితే రేరేస్ అయితే రాదు. సో వెహికల్ అయితే ఇది అద్భుతంగా ఉంటుంది. ఆఫ్ రోడ్ డ్రైవింగ్ వెహికల్ ఇది. ఈ వెహికల్ డ్రైవ్ చేస్తే మంచి ఒక మంచి అనుభూతి అయితే లభిస్తుంది. సో వెహికల్ యొక్క ధర విషయానికి వస్తే ఆరు లక్షల ముప్పై వేలుగా ఓనర్ అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ కాబట్టి మీకు ఫైనాన్స్ కూడా వస్తుంది. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. వెహికల్ అయితే అద్భుతంగా ఉన్నది. నేను కూడా దగ్గర నుండి చూసినా, మీరు కూడా వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వీలైనంత వరకు షేర్.